నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎప్పుడు ఈ లడ్డు గోలైనా వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు తిట్టుకోవడం, తలకలు పోసుకోవడం, తన్నుకోవడం తప్ప కూటమి ప్రభుత్వం మీద తిరుగుబాటు జెండా ఎగరేసినారు ఈ వైద్య విద్యార్థులు. ముందా మెడికల్ స్టూడెంట్కి సంబంధించిన విషయం మీద ఫోకస్ చేయట్లేదు. నాకు తెలిసి కూటమి ప్రభుత్వంలో పరిపాలనలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి బయటికి రాకుండా, బయట ప్రపంచానికి తెలియకుండా ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏమైనా జరుగుతున్నాయా? మనకు కావాల్సింది తిరుమల తిరుపతి లడ్డు అనేది మేజర్ ఇష్యూయే, కానీ దాంతోపాటు చాలామంది ధర్నాలు చేస్తున్నారు. ఆ సమస్యలు ఎక్కడో ఒకటి అరా తప్ప ఏ మీడియాలో కూడా చూపించడం లేదు, సోషల్ మీడియా.